దయచేసి తొమ్మిది న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయం నలభై ఆరు నుండి నలభై తొమ్మిది వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని కూడికను ముగించుకున్నాం. నలభై ఆరులో షెకెము గోపుర యజమానులందరూ ఆ వార్త విని ఎల్ బెరీత్ గుడి యొక్క కోటలోనికి చొరబడిరి. ఇక్కడ షెకెము యొక్క యజమానులకి, తర్వాత అబిమెలెక్ అబిమెలెకు క్రూరమైన రాజు, ముళ్ళ పొద వంటి వాడు. ఈ ప్రజలు ఎవరిని కోరుకున్నారు అప్పుడు? ఈయన్నే కోరుకున్నారు. అందుకనే పరిపాలకులు ఎప్పుడూ కూడా క్రూరంగా ఉండకూడదు అనమాట. దయా దాక్షిణ్యాలు లేని వారు ఉండకూడదు. సో సాతానుడు ఆత్మీయంగా చూసినట్లయితే సాతానుడు క్రూరమైన వాడు. యేసుక్రీస్తు ప్రభు దయా దాక్షిణ్య పూర్ణుడు, కృపా సత్య సంపూర్ణుడు కదండి. యేసు ప్రభు దగ్గర మనకి క్షేమం ఉంటుంది, యేసు ప్రభు దగ్గర మనకి నిత్య జీవం ఉంటుంది, యేసు ప్రభుతోనే మనకి విజయం ఉంటుంది, యేసు ప్రభుతోనే పరలోకంలో శాశ్వతంగా మనకి ఉంటామన్నమాట. అందుకనే మొట్టమొదటిగా మనం అంతా ఈ లోకంలో పుట్టిన వారంతా కూడా సాతాను వశంలో ఉన్నారన్నమాట. ఆ సాతాను వశములో నుండి మనల్ని విడిపించి తన వశములోనికి తెచ్చుకోవటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని తన వశములోనికి, తన రాజ్యంలోనికి తెచ్చుకోవాలంటే పాపపు చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగనగా నీతి సత్యాల్లోనికి మనల్ని తీసుకుని రావాలంటే పాప పరిహారం కావాలి పాత నిబంధన ప్రకారం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే యోగ్యుడు అనమాట. రూతును విడిపించడానికి యోగ్యులు ఎవరూ కనపడలేదు కదా. ఎవరు కనపడ్డారు అప్పుడు? బోయజు ఒక్కడే కనపడ్డాడు. ఆ బోయజు కూడా యేసుక్రీస్తు ప్రభుకు ముంగుర్తుగా ఉన్నాడు అనమాట. మనం కూడా ఒకరినొకరు ఒకరు పా వారి పాపం నుండి విడిపించలేం. ఏ సహోదరుడు కూడా తన స తన సహోదరుని విమోచించలేడు. కీర్తన నలభై తొమ్మిదిలో ఉంటుంది. ఓకేనా? తీనవసరం లేదు. కాబట్టి అలాగా యేసు ప్రభు వచ్చి పవిత్ర జన్మ జన్మించి పవిత్ర జీవితం జీవించి పవిత్రంగా తను తాను సెలవులు అర్పించుకుని తన రక్తం అంతటిని కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి, తద్వారా ఏమైంది? మన పాపం పరిహారం అయిపోయింది. ఎవరి పాపం పరిహారం అయింది? అందరి పాపం. ఈ లోకంలో ఆదాము సంతతి, ఆదాము ద్వారా మనిషి అనేవారు ఎవరైనా ఉన్నారంటే, స్త్రీయే కానీ పురుషులే కానీ ఎవరైనా ఉన్నారంటే మనమంతా ఎవరి ద్వారా వచ్చాం? ఆదాము ద్వారా వచ్చాం. మూల పురుషుడు ఎవరండి? ఆదాము.
అట్లా ఒక ప్రతి జాతి విత్తనాలు కానీ జాతి జంతువులు కానీ దేవుడు మొట్టమొదటిగా ఆ జతలు జతలుగా ఒక జతనే చేశాడు. అవి వాటిని రీప్రొడ్యూస్ చేశాడు. మనుషుల్ని కూడా ఎట్లా చేశారు? మనుషుల్ని ఎట్లా చేశాడు? స్త్రీని గాను పురుషుని గాను చేశాడు. అట్లా రీప్రొడ్యూస్. అయితే ఈ చేపల్ని పక్షుల్ని కొద్దిగా అధిక సంఖ్యలో చేశాడు. సో అది అందుకనే అవి ఎక్కువ ఉంటాయి, పర్వాలేదు. ఏదైనప్పటికీ కూడా పుట్టింది గిట్టక తప్పదు. ప్రతి జంతువు కూడా ప్రతి మనిషి కూడా చచ్చిపోతున్నాడు. ఓకే, ఎందుకంటే మనుషులకి సృష్టికి ఆది అంతం ఉంటుంది. సృష్టికర్తకి ఆది అంతం అనేది లేదు. జనన మరణాలు ఆయనకి చెందవు. ఎవరికి చెందుతాయంటే మనకి. కాబట్టి మనం కూడా ఆయన నిత్య జీవంలోనికి మనం కూడా వెళ్ళాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును రాజుగా రక్షకుడిగా అంగీకరించాలి. వాళ్ళు షెకెము షెకెమీలు ఎవరిని ఎవరిని రాజుగా చేసుకున్నారు? అబీమెలెకు. ఎవరంటే ముండ్లకంప వంటి వాడు, మహు బహు క్రూరుడు. తన సొంత అన్నల్ని ఏం చేశాడండి? డెబ్బై మందిని రాతి మీద పెట్టి నరికేశాడు. డెబ్బై మంది సొంత అన్నలు. ఇక కయీను ఒకడే ఒకడే ఉన్నాడు కాబట్టి ఒకడిని చంపేశాడు. ఈ క్రూరులు ఏం చేస్తారంటే చూడండి. అయితే మనం ఇప్పుడు అందరూ కూడా సాతాను అధికారంలో ఉన్నాం కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నా పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మటం ద్వారా, నమ్మే బాప్తిసం పొందటం ద్వారా ఏమవుతుంది? మనం సాతానికి అధికారం నుంచి విడుదల పొందుతున్నాం, పాపాలకి క్షమాపణ పొందుతున్నాం. తర్వాత ఇప్పుడు యేసు ప్రభు యొక్క రాజ్యంలోనికి ఎప్పుడైతే యేసుని అంగీకరించామో అప్పటి నుంచే యేసు రాజ్యంలోనికి వచ్చాము. ఇప్పుడు సాతానుడు మనల్ని ఏమీ చేయలేడు. ఏమైనా చేయగలడా సాతాను? చేయలేడు కదా. ఎందుకు చేయలేడు? సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఒక పక్కన సాతానుడు బలమైన వాడు, మానవులు మనుషులు మనం బలహీనము. బలవంతుల బలహీనులా? ఇంట్లో చూపిస్తారు మీ బలం, కానీ ఆత్మీయ జీవితాల్లో బలం చూపించరు. అర్థమైందా? అయితే యేసు ప్రభు నమ్ముకున్నట్టుగా నమ్ముకుని కొన్నిసార్లు ఏంటంటే సాతానికి సంబంధమైన క్రియలు చేస్తూ ఉంటారు. అందుకనే చూడండి, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై వచనం చదవండి. యోహాను సువార్త పద్నాలుగు ముప్పై చదవండి, త్వరగా చదవండి తీసిన వాళ్ళు.
ఇకను మీతో విస్తరించి మాట్లాడను.
మాట్లాడను.
ఈ లోకాధికారి వచ్చుచున్నాడు,
ఈ లోకాధికారి వచ్చుచున్నాడు.
నాతో వానికి సంబంధమేమీ లేదు.
ఎవరితో సంబంధం లేదండి? యేసు ప్రభుతో లోకాధికారి అంటే సాతానికి సంబంధం లేదని చెప్తున్నాడు. నీవు నేను ఈ మాట చెప్పగలమా? యేసు ప్రభుని అంగీకరించిన మనము ఎవరితో సంబంధం పెట్టుకోకూడదు? పెట్టుకో. ఎప్పుడు పెట్టుకుంటాం? ఇక్కడ మీటింగ్ ఉంటే లోకంలోకి వెళ్ళటం, పనికిరాని పనులు చేయటం, లేకపోతే యూట్యూబ్ గీట్యూబ్లు చూసుకోవటం, అటు ఇటు తిరగటం కదా. అది అయితే కొన్ని అత్యవసరమైన పరిస్థితులు ఉంటాయి. సో అటువంటి సమయంలో తప్ప ఇది మీటింగ్ ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? ఇటువంటి కదలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇటువంటి డైవర్ట్ అయిపోకుండా చూసుకోవాలి. Not only on Saturday and Sunday, even other days also. నేను చదివేస్తున్నాను, ఇంత బీటెక్ ఎంటెక్ చదివేస్తున్నాను, ఎంత పెద్ద చదువు అది అని ఏం చేస్తారంటే అది సాగ్గా చెప్పి ఇవన్నీ దైవ జ్ఞానాన్ని పొందరు అన్నమాట. పొందినప్పుడు ఏమవుతుందంటే అనేక సార్లు మనం దేవుని బిడ్డలం, క్రైస్తవులం అని చెప్పుకుంటూ సాతాను వైపు వెళ్ళిపోతూ ఉంటాం. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి, సాతానికి చోటు ఇవ్వకూడదు. మనం ఎవరి సంబంధం ఇప్పుడు? యేసుక్రీస్తు సంబంధం. ఎవరికి చోటు ఇవ్వకూడదు ఇప్పుడు? యేసుక్రీస్తుని ఎరక్క ముందు సాతాను సంబంధం. వాళ్ళలోనే ఉంటే పాపులు, వాళ్ళలో ఉండి చనిపోతే ఆత్మ నరకానికి వెళ్ళాలి, అగ్ని ఆరదు. చాలు. అటువంటి భయంకరమైన పరిస్థితి యేసుక్రీస్తు ప్రభుని మనకి బయలుపరిచాడు, కళ్ళు తెరిచాడు, నమ్ముకున్నారు, రక్షకుడిగా ప్రభుగా దేవుడిగా అంగీకరించారు. కాబట్టి ఆయన రాజుగా మనం అంగీకరించి ఆయన రాజ్యంలో ఉన్నారు. యేసు ప్రభు యొక్క రాజ్యం పవిత్ర రాజ్యం, యేసు ప్రభు రాజ్యం సమాధాన రాజ్యం, ఇవన్నీ శాశ్వతంగా ఉంటాయి. యేసు ప్రభు రాజ్యం పరిశుద్ధమైంది, యేసు ప్రభు రాజ్యం నీతియుక్తమైంది. ఇక్కడ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి కదా. నీతి ఉంటుంది, దుర్నీతి ఉంటుంది. నీతి ఉంది, దుర్నీతి ఉంది. పరలోకంలో నీతి దుర్నీతి రెండు వేరైపోతాయి. నీతిమంతులు పరలోకంలో ఉంటారు, దుర్నీతి పరులంతా నరకంలో ఉంటారు. That is separation. నవ్వు ఏడుపు కూడా వేరైపోతాయి. పరలోకంలో నవ్వు ఉంటుంది, తర్వాత సుఖం ఉంటుంది, నిత్య సుఖం. నరకంలో ఏడుపు పళ్ళు. ఎన్ని రోజులు? నిత్యత్వం. అక్కడ సుఖ దుఃఖాలు ఏమవుతున్నాయి ఇప్పుడు? వేరే. ఇక్కడ ఉంటే సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ప్రమోషన్ వస్తే సుఖం, లేకపోతే దుఃఖం. అర్థమైందా? కంఫర్ట్ ఉంటుంది, డిస్కంఫర్ట్ ఉంటుంది, అన్ని ఏడుపు ఉంటుంది, నవ్వు ఉంటుంది. కాబట్టి మనం దేంట్లో ఉండాలి? యేసు ప్రభులో ఉండాలి. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత సాతానికి చోటు ఇవ్వకూడదు. శరీర జీవితం జీవించేటప్పుడు కొన్ని కొన్ని ఆటుపోట్లు ఉంటాయి, కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. వీటన్నిటినీ ప్రభుతో సహవాసం కలిగి ఉంటే వాటిని జయించడానికి సహకరిస్తూ ఉంటాడు. దే సర్వశక్తిమంతుడు కదా. తర్వాత సాతానుడు మనల్ని శోధిస్తూ ఉంటాడు, తన వైపు మళ్ళీ గుంజుకోవాలని చూస్తాడు. అందుకనే ఒకవేళ మన మనసు ప్రభు మీద లేదనుకోండి, వాడు ఎత్తుకుపోతాడు. వాడు దొంగ. దొంగ ఎందుకు వస్తాడు? దోచుకోవడానికి వస్తాడు. దోచుకుని ఏం చేస్తాడు? చంపేస్తాడు, ఆత్మీయంగా చంపేస్తాడు. పాపములతో అపరాధముతో సచ్చిన మనము ఆయన క్రీస్తు కూడా బ్రతికించెను. ఎఫెసీ రెండు ఒకటిలో ఉంటుంది. పాపముల చేత అపరాధము. కాబట్టి ఇప్పుడు క్రీస్తులో బ్రతికించాడు కదా, బ్రతికిన మనం ఎవరి జోలికి పోకూడదు. వాడు ఏం చేస్తాడు? మనల్ని చంపేస్తాడు. చావు అంటే ఇష్టమా? చంపడం అంటే ఇష్టమా? కాబట్టి ఎవరి అధికారంలో ఉండాలి? మనం ఈ వాక్యాన్ని నేర్చుకోవాలి. ఈ వాక్యం నేర్చుకుంటే మనం ఏం చేయాలనే విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా ఇప్పుడు యేసు ప్రభు రాజ్యంలో వచ్చారు. ఈ షెకెం ప్రజలు ఏం చేశారంటే పోయి పోయి ఎవరిని ఎన్నుకున్నారండి? ఈ క్రూరుడిని ఎన్నుకున్నారు, రాజుగా ఎన్నుకున్నారు. మంచి వాళ్ళని వదిలేశారు. మంచి వాళ్ళు అన్నారు, మేము రాము, మీ మీద అధికారం చేయము, మా పని వేరే ఉంది. అటు దేవుణ్ణి సంతోషపెట్టాలి, మనుషుల్ని సంతోషపెట్టాలని అంది ఓలివ చెట్టు, ద్రాక్ష చెట్టు కూడా అందనమాట కదండి. ద్రాక్ష చెట్టు అంటే సంతోషానికి గుర్తు అనమాట. చూడండి, కీర్తన నూట నాలుగు పదిహేను వచ్చు. కీర్తన నూట నాలుగు పదిహేను వచ్చు. త్వరగా చదవండి.
అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయములను సంతోషపెట్టు ద్రాక్షారసమును.
అందుమూలంన నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్ష ద్రాక్షారసం దేనికి గుర్తుగా ఉంది? సంతోషానికి గుర్తుగా ఉంది కదండి. మనకి సంతోషం ఇవ్వడానికి యేసు ప్రభు తన రక్తాన్ని కార్చాడు. రక్తం దేనికి గుర్తుగా ఉంది? సంతోషానికి. ఆయన దుఃఖపడ్డాడు, శ్రమ పడ్డాడు, ఆయన పొడవబడ్డాడు కదా. తన రక్తాన్ని మనకి సంతోషం ఇవ్వటానికి, నిత్య ఆనందం ఇవ్వటానికి, పరలోకపు సుఖాలు ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు ఎంత దుఃఖాక్రాంతుడయ్యాడు, ఎంత అవమానభరితుడయ్యాడు కదండి. ఈయన మంచి రాజే కదా. అదే సాతాన్ అయితే వాడు మోసం చేస్తాడు. లోకంలో ఉన్న వాటిని ఆశ చూపించి సావంటాడు, అంతే, చంపేస్తాడు.
యేసుక్రీస్తు ప్రభునే సంప చూశాడు. ఏమన్నాడు? శోధించి యేసు ప్రభుని ఎత్తైన శిఖరానికి తీసుకెళ్ళిపోయి నీవు ఇక్కడి నుంచి దూకు, అయితే నీ దేవదూతలు వచ్చి పట్టుకుని నిన్ను కాపాడుతారండి. వాడు నమ్మలేదు. అది వాక్యాన్ని, లేఖనాలను వాడు నమ్మడు, కానీ వల్లిస్తాడు. అయితే వాడేమనుకున్నాడంటే ఇక్కడ దూకితే ఇక్కడ కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఇంత ఇంత హైట్ నుంచి పడితే ఏమవుతాడు, తప్పకుండా తల గిల పగిలిపోయి చచ్చిపోతాడు అనుకున్నాడు అనుకున్నాడు సాతాను. కానీ యేసుప్రభు ఏమన్నాడు? శోధనకి మనం విధేయత చూపించడం అవసరం లేదు. ఎవరైనా శోధిస్తే నువ్వు మగవాడు అయితే దూకరా అంటే దూకుతావా? అమ్మా అట్లా అనుకో. నాకంటే చిన్నవాడు మా తమ్ముడు, ఆ చిన్న వయసులో పదేళ్ల వయసులో ఒక అమ్మాయి ఊర్లో అరే ఎలక్ట్రిక్ పోలు ఈ స్తంభం ఎక్కి ఆ వైర్ ముట్టుకొని మగవాడు అయితే అందంట. వీడేం చేశాడు? ఎక్కేసి వైర్ ముట్టుకున్నాడు, కొట్టి చచ్చిపోయాడు. నాకంటే చిన్నవాడు. అర్థమైందండి? అందుకని ఇలాంటి వాటికి పోకూడదు. రోహిత్, మనం మగవాడు ఆడవాళ్ళు వాళ్ళకి చూపించాలా, తెలియాలా వాళ్ళకి, వాళ్ళకి రుజువు చేయాలా? అర్థమవుతుందండి? సో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్త. ఓకేనండి. సో కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? షెకెము గోపుర యజమానులందరూ ఆ వార్త విని ఏల్ బెరీతు గుడి యొక్క కోటలోనికి దాక్కోవటానికి వెళ్ళిపోయారు. ఎవరి నుంచి? ఈ మూర్ఖుడి నుంచి, ఈ అబీమెలెకు నుంచి. వాడు వచ్చి చంపేస్తాడు వీళ్ళని అని తెలిసి ఎప్పుడు కూడా ఏం చేస్తాడు? పారిపోతాడు. ఎవరి దగ్గరికి పారిపోవాలి వీళ్ళు? దేవుని దగ్గరికి. ఎక్కడ పారిపోయారు వీళ్ళు? ఏ గుడి అది? దేవత.
దేవుడు సాతాను
దేవత గుడి ఎవరిది? సాతానిదే. అబీమెలెకు ఎవరు గుర్తుగా ఉన్నాడు?
సాతాను
సాతానికి. ఏ గుడిలోకి వెళ్ళారు?
సాతాను.
వాడికి ఇంకా ఈజీ అయింది. అర్థమైంది? ఎక్కడ పారిపోతున్నాం మనం? ఓన్లీ యేసుక్రీస్తే మనకు ఆశ్రయం. వెంటనే ఎక్కడ పరిగెట్టాలి? చూడండి, సామెతలు పద్దెనిమిది పద్దెనిమిది. సామెతలు పద్దెనిమిది పద్దెనిమిది. త్వరగా చదవండి. ఎవరైనా చదవండి అమ్మా, త్వరగా సహకరించండి.
చీట్లు వేయుట చేత వివాదములు మానును.
ఎన్నో వచనమ్మా?
పద్దెనిమిది పద్దెనిమిది.
పద్దెనిమిది. చీట్లు వేయటం. నీతిమంతుడు పరిగెత్తి ఫిఫ్త్ వర్స్, ఐదవ వచనం చదువు. ఐదా చదువు,
తీర్పు తీర్చు.
పది, సారీ పది పది.
యెహోవా నామం బలమైన దుర్గము,
యెహోవా నామం ఎటువంటిదండి?
బలమైన దుర్గము.
నామమే బలమైన దుర్గం. యేసు నామమే శక్తి గల నామం.
నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును.
అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉందరు. చూసారా ఏముంది సూత్రం ఇక్కడ? నీతిమంతులు అంటే దేవుని మీద విశ్వాసం కలిగిన వారు, అటువంటి ఉండేవారు కాదు. దేవుని మీద విశ్వాసం లేదు కానీ మా దేవుడు యెహోవా అంటారు. ఎక్కడ పరిగెడుతున్నారు వీళ్ళు? గుళ్ళోకి పరిగెడుతున్నారు. బాబు చూస్తున్నాం ఇక్కడేమో అది వెళ్ళిపోయింది ఏందమ్మా? కాబట్టి ఏమైంది? నువ్వు ఇప్పుడు ధ్యానించేసి చూడు, అది ఒక్కటే చూసుకుంటూ కూర్చుంటే కష్టమవుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? నీతిమంతులు అంటే ఎవరండి? దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి ఆశ్రయించేవారే. దేవునికి ప్రార్థన, ప్రతి సమస్య సంఘం ద్వారా ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా చేసుకుంటే సరిపోదు, కలిసి రావాలి, ఇంకా బలం ఎక్కువ అవుతుంది. కాబట్టి మనకేముందండి? యేసునామము బలమైన దుర్గం మనకి యేసునామంలో.
బలమైన దుర్గము.
ఈ సాతానుడు భయపడుతూ ఉంటాడు, పారద్రోలే వాడుగా ఉంటాడు, కానీ వాడుండే చోట్లకి మన దుర్గం ఎవరండి? అందుకనే దావీదు ఎప్పుడు కూడా అంటాడు, యెహోవా నీవే నా దుర్గము, నా శైలము, నా కేడము, నా డాలు, నా అండ, నా బండ, నా దాగుచోటు. ఒకటి కాదండి, నా దాగు ఇన్ని అంటాడు. ఎవరు? అన్ని సమస్యలు వచ్చినాయి ఆయనకి. పారిపోవాలంటే ఇట్లాగే పారిపోవచ్చు, కానీ ఎక్కడ పారిపోయాడండి? ఎక్కడికి శత్రువునే ఆయనకి పట్టించాడు. తన దావీదును చంప చూసే వారినే దావీదుకి అప్పగించాడు, అయినా చంపలేదు. అన్నీ నీతి విలువలు చూసుకుంటున్నాడు. ఒక పక్కన తన ప్రాణాన్ని వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు, దేవుడే కాపాడు. సో మనం కూడా ఇటువంటి తర్ఫీదులో ఉండాలి. ఓకేనండి? వింటాం కానీ చేసే చేస్తూనే ఉంటాం, అట్లా చేయకూడదు. ఓకేనా? కంపల్సరీ రావాలి. తర్వాత ఎక్కడ పారిపోయారు వారు?
ఏల్ బెరీతు గుడి యొద్దకు,
గోపురం.
ఎల్
ఏల్ బెరీతు గుడి యొక్క కోట వరకు చొరబడి
ఏ గుడి, కోట కోట అండి, గుడి యొక్క కోట, గుడి యొక్క కోటలోనికి చొరబడి షెకెము
గోపుర యజమానులందరూ కూడియున్న సంగతి అబీమెలెకును తెలుపగా
గోపుర యజమానులందరూ
ఇప్పుడంతా ఒక్క దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎవరికి తెలిసింది?
అబీమెలెకు.
తెలుసు. తెలిసిన తర్వాత ఏమైంది? అబీమెలెకు అతనితోనున్న జనులందరినూ సల్మోను కొండనెక్కి అబీమెలెకు గొడ్డల్ని చేత పట్టుకుని చెట్ల నుండి పెద్ద కొమ్మను నరికి ఎత్తి భుజం మీద పెట్టుకుని, నేను దేని చేయుట మీరు చూచితురో మీరును నేను చేసినట్టుగా దానిని త్వరగా చేయుడని తనతోనున్న జనులతో చెప్పెను.
సల్మోను గొడ్డలి చేత పెద్ద
అప్పుడు ఆ జనులందరిలో ప్రతివాడును ఒక్కొక్క కొమ్మను నరికి అబీమెలెకును వెంబడించి ఆ కోట దగ్గర వాటిని పెట్టి వాటి వలన ఆ కోటను అగ్ని చేత.
కాల్చి.
చూసారండి, యుద్ధం చేసి వీడు చూడు, కోటలోకి వెళ్ళారు. దానికి బయటకు వచ్చేది ఇంచుమించు ఒకటే ద్వారం ఉంటుంది. ఏం పెట్టాడండి? ఎంతమంది ఉన్నారంత. వాడు కూడా స్ట్రాటజిక్గా ఉంటాడు. ఎవరు? సాతాను. వాడు కూడా వీళ్ళని ఎలా చేయాలని అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కాపాడాలి మనల్ని? కాబట్టి యెహోవా నామం మనకేంటి?
బలమైన దుర్గం.
బలమైన దుర్గం, బలమైన దుర్గం. ఓకే, ఇంకెవరైనా ఎస్కేప్ అవ్వగలరా? ఎందుకు ఈ దుస్థితి వచ్చింది వీళ్ళకి? మరి దేవుణ్ణి ఆశ్రయించు. మొదట ఎన్నుకునే విషయంలో అబీమెలెకుని ఆయనకి ఆశ్రయం ఇచ్చే విషయంలో తప్పు చేశారు. రెండోది ఇప్పుడు చూడండి వీళ్ళు. తర్వాత వారంతా ఆ కోటలోనికి, ఆ గుడి కోటలోనికి వెళ్ళినప్పుడు ఏం చేశాడు? ఒక్కొక్కడు పెద్ద కొమ్మలు, అందరూ ఎంతమంది ఉన్నారు ఆయన దగ్గర జనులు, కానీ వెయ్యి మంది ఉన్నా చాలు మొత్తం వేసేస్తారు. బిల్డింగ్ కోటలే గీటాలు అంతా వేసేసి నిప్పు పెట్టారు. ఏమైందండి?
అప్పుడు షెకెము
కొన్ని కొన్ని ప పచ్చి చెట్లు కూడా కాలిపోతాయి. ఇప్పుడు అమెరికా ప్రాంతాల్లో ఏం కాలిపోతున్నాయండి? పచ్చి చెట్లు. ఇప్పుడు తిరుపతి ఉంది, తిరుపతిలో కూడా పచ్చి చెట్లు ఏమవుతాయి? కాలిపోతాయి, అంటుకుంటే చాలు. ఓకేనా? కొన్ని వాటిలో వాటిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి అవన్నీ ఏమవుతాయి? కారు స్విచ్ అంటారు దీన్ని. ఓకే, కాబట్టి ఒక్క దగ్గర అంటుకుందంటే ఇట్లా ఇది కూడా అంటించారు. తర్వాత ఏమైంది?
అప్పుడు షెకెము గోపుర యజమానులు అనగా స్త్రీ పురుషులు ఇంచుమించు వెయ్యి మంది చచ్చిరి.
అబ్బా, ఎంతమంది అండి?
వెయ్యి మంది.
స్త్రీలు పురుషులు. వాడికి శత్రువుకి ఏమైనా దయాదాక్షిణ్యాలు ఉంటాయా? మొట్టమొదటిగా వీరిని ఏలవలసిన రాజు ఏం చేస్తున్నాడు? వాళ్ళని చంపేస్తున్నాడు. సాతానుడు కూడా మన ప్రజల్ని ఏలాలని అవ్వని మోసగించి అధికారం తెచ్చుకుంది. ఎంత అవ్వ అవ్వ ఎవరిని ఏర్పరచుకుంది?
సాతాను.
సాతాను. అబీమెలెకు అంటే సాతాను.
ఈ అబీమెలెకు మనిషి కాబట్టి వాడు దేవుడు దాన్ని పట్టుకుని ఎలాగ చంపుతాడు, కానీ వాడు డైరెక్ట్ సాతాను దగ్గరికి పోయాడు కదా, సర్పంలో వాడు ప్రవేశించి మోసగించాడు. ఓకేనా? ఇప్పుడు కూడా ఇంకా థాట్స్ వస్తూ ఉంటాయి. సాతాను ప్రేరేపణ కూడా ఉంటుంది, పరిశుద్ధాత్మ ప్రేరేపణ కూడా ఉంటుంది. ఈ ప్రేరేపణ ఎవరి ద్వారా కలిగింది అనే జాగ్రత్తగా చూసుకుని అపవిత్రమైన వాటి చోటికి పోకుండా వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవాలి. ఎంతమంది సచ్చరి?
వెయ్యి మంది.
నీవు నేను కూడా వాడికి చోటిస్తే మనం కూడా చచ్చిపోతాం. ఎట్లా చచ్చిపోతాం? ఆత్మీయంగా చచ్చిపోతాం. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. సావంటే ఇష్టం ఎవరికన్నా లేదు కదా. క్రీస్తులో బ్రతికించాడు, ఆత్మీయంగా చచ్చిపోకుండా చూసుకోవాలి. ఓకేనా? ప్రార్థన చేసుకో.